హాయ్ అందరికీ, welcome back to Durga Divya channel. నేను మీ దివ్య. ఈరోజు నా స్టైల్లో చేయబోయేది రసం అండి.
ఎన్ని కూర
పచ్చళ్ళు ఎన్ని ఉన్నా రసం దారే వేరు. ఈ రసంలో చింతపండు, పసుపు, వాము, జీలకర్ర, ధనియాల పొడి, రసంలో చాలా రకాలు ఉంటాయి కదా. ఈ రసం డైలీ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. తినడానికి ఏమీ లేనప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం రసం వేసుకుని తింటే ఆహా అనిపిస్తుంది.
ఈ రసం అనేది నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూద్దాం రండి.
ఒక గిన్నె కానీ ఒక బౌల్ అండి, నేనైతే గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. తీసుకుని దాంట్లోని వాటర్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసినాక ఏంటంటే ఈ చింతపండు చింతపండు వాటర్ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక రసంలో చింతపండు రసం వచ్చేటట్టు చేసుకుని, ఎందుకంటే చింతపండు వాటరు కలగకపోతే రసం అనేది రాదండి, రసం టేస్ట్ కూడా బాగోదు. దీంట్లో కరివేపాకు, ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకున్నా, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక టీ స్పూన్,
దీంట్లో రెండు స్పూన్ల రెండు టీ స్పూన్ల ఉప్పు యాడ్ చేస్తున్నానండి, గడ్డుప్పు. ఇదంతా బాగా మరగనివ్వాలి ఒక పదిహేను నిమిషాలు. ఇదిగోండి ఇలా పదిహేను నిమిషాలు మరగనివ్వాలి.
ఇలా మరిగిన తర్వాత మంచి అరోమా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు అన్నీ వేస్తాం కదా, ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అయిపోయినాక దీన్ని పోపు పెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఈ వైట్గా ఉండడం వల్ల ఆయిల్ అనేది కనిపించట్లేదు. దీంట్లో ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఒక చిన్న స్పూన్ ఆవాలు, వాము, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి,
ఒక గుప్పెడు, ఒక పిడికెడు కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు అనేది చాలా ప్రీసియస్ అండి, అందుకే ఇండియా నుంచి వచ్చేటప్పుడు కరివేపాకు ఎండబెట్టి తీసుకొస్తాము. దాంట్లోకి దంచి పెట్టిన రెండు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా.
పోపు అనేది బాగా వేగిన తర్వాత మనం రసంలోని పోపు అనేది వేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ పోపు అనేది వేగితేనండి రసానికి అంత టేస్ట్ వస్తుంది. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. పోపు అనేది వేగింది. వేగిన ఈ పోపుని ఆ రసంలో వేసుకొని మూత పెట్టుకుందాం. ఇదేనండి రసం. నా స్టైల్లో నేను చేసే ఆంధ్ర స్టైల్ రసం అండి ఇది.